అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మండల సిబ్బంది అందరి తరఫున మరియు ఎంపీఓ, పంచాయత్ సెక్రటరీస్, ఈజీఎస్ సిబ్బంది, ఏపీఓ, ఫీల్డ్ అసిస్టెంట్స్ అందరి తరఫున కూడా ఎంపీటీసీలకి, ఎంపీపీ గారికి, జెడ్పీసీ గారికి
జరుగుతుంది. అది చేస్తున్నారా లేదా అని క్రాస్ చెక్ చేస్తున్నాం.
గౌరవ ముఖ్య అతిథిగా విచ్చేసిన మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, వైస్ ఎంపీపీ సంపత్ గారికి, మా ఎంపీటీసీలందరికీ, మండల అధికారులందరికీ, పత్రికా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది మండల సర్వసభ్య సమావేశం. నేనైతే 1 కోటి రూపాయల పైననే ఈ మండలానికి ఫండ్ తెచ్చినాను. కాకపోతే సర్వసభ్య సమావేశం కనుక డీటెయిల్గా చెప్పను. ఇందులోనే నాకు తెలిసిన ఎంపీటీసీలందరికీ కూడా నేను దాదాపుగా 4 లక్షల నుండి 5 లక్షల ఫండ్ ఇచ్చినాను. వాళ్ళు కూడా అది కంప్లీట్ చేసుకున్నారు. మిగతా కొందరు ఎంపీటీసీలు ఏంటంటే ఫండ్ రాలేదన్నారు. వాళ్ళు వారి వ్యక్తిగత ఇంట్రెస్ట్ ఉండాలి. మనం ఇక్కడ పోయి అక్కడ పోయి తెచ్చుకొని ఫండ్ చేసుకున్నామంటే తప్పకుండా చేసిండ్రు. అది సో భూపతి, సంధ్యా భూపతిరాజు చేసిండు, వైస్ ఎంపీపీ చేసిండు, తర్వాత జానీ చేసిండు, వెంకటేశ్వర చేసిండు. మిగతా వాళ్ళు ఏంటంటే వాళ్ళు మాకు ఇస్తారో లేదో అనుమానంతోనే ఫండ్ చేయరు. ఎంతో కొంత తప్పకుండా లక్షలు లక్షలు చేయకుండా 5-10 లక్షలు అయితే అడిగితే ఎవరైనా ఇస్తారో అది చేయడానికి సాధ్యమవుతుంది. అది నిరుత్సాహపడుతున్నారు. వాళ్ళ నిరుత్సాహానికి మేము కూడా బాధపడతాను. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు మమ్మల్ని అడగలేదు, అడిగితే నేనైనా ఇచ్చేదాన్ని. మిగతా వాళ్ళు అడిగిన వాళ్ళందరికీ నేను ఇచ్చినాను. తర్వాత సార్, ఈ మండల సంబంధించిన అధికారులు మాత్రం మాకు ఎల్లవేళలా 100% సహకారం చేసిండ్రు. దాదాపుగా ఈ మండలం గురించి మీకు అన్ని తెలుసు. కొత్తగా ఏర్పడిన మండలం దాదాపుగా డెవలప్మెంట్ అయింది సార్. ఇంకా మిగిలిపోయిన వర్క్స్ ఏంటంటే, నేను ఒక మహిళను కనుక ముఖ్యంగా మీకు చెప్తున్నా ఏంటంటే కస్తూర్బా పాఠశాల సార్, ఊరికి మండల కేంద్రానికి చాలా దూరంగా ఉన్నది. దానికైతే ఫస్ట్ కాంపౌండ్ కావాలి సార్. కాంపౌండ్ కాలువను వాళ్ళకు ఫస్ట్ ఫ్లోర్ కంప్లీట్ చేస్తే కొంచెం వాళ్ళకి సెక్యూరిటీగా ఉంటది. ఏంటంటే క్లాస్ రూమ్స్ అండ్ బోర్డింగ్స్ అంతా కూడా ఒకటే ఫ్లోర్ ఉన్నది సార్. చాలా ఇబ్బంది పడుతున్నారు. స్ట్రెంత్ కూడా చాలా ఉంది, కానీ ఉండటానికి లేవు. దీనికి ఈ బిల్డింగ్ అట్లే పక్కన పెట్టి మొన్న వెళ్తే ఇంకో కొత్త బిల్డింగ్ శాంక్షన్ అని చెప్పినారు, అది ఇంటర్మీడియట్ కి. కానీ ఇది ఫస్ట్ ఫ్లోర్ ఉన్న కాంపౌండ్ వాల్ చేస్తే ఆ మహిళ కస్తూర్బా పాఠశాల చాలా బాగుంటుంది సార్. తర్వాత టిఎస్పిఆర్ఐలో కూడా స్ట్రెంత్ చాలా ఎక్కువ ఉంది సార్. మీరు కూడా ఈరోజు వెళ్ళి చూసిండ్రు. దాదాపుగా అంటే మాకు సంబంధించిన ఈ 5 సంవత్సరాల కాలంలో అక్కడ ఒక 60 లక్షలతోని పైన ఒక ఫ్లోర్ కంప్లీట్ చేసింది సార్. మీరు ఇంకొంచెం ఇస్తే ఇంకొక 2-3 ఫ్లోర్ కంప్లీట్ చేస్తే ఆ హాస్టల్ కూడా బాగుంటది. అలాగే ఇందాక సంపత్ చెప్పినట్టు మండల కాంప్లెక్స్ ఇవన్నీ మీకు తెలుసు, మీరు తప్పకుండా చేస్తారని కూడా మాకు 100% నమ్మకం ఉన్నది. ఇంకొక ముఖ్య విషయం సార్, మాకు మండలం ఏర్పడిన దగ్గర నుంచి డాక్టర్ మాత్రం ఎప్పుడూ డిప్రెషన్.
లేకుంటే లాంగ్ లీవ్. పర్మనెంట్ డాక్టర్ ఎప్పుడు ఉండట్లేదు. ఆరు మంచిగా అంటే వేలేరు మండల కేంద్రంలో హాస్పిటల్ బాగున్నది, విత్ అంబులెన్స్ సహాయం కూడా ఉన్నది, కానీ డాక్టర్ లేరు. మీరు డాక్టర్లు పర్మనెంట్ డాక్టర్లు మాకు ఇవ్వాలని, ముఖ్యంగా ఈ అన్ని విషయాల కంటే ఎక్కువ ముఖ్య విషయం పర్మనెంట్ డాక్టర్ ఇవ్వండి సార్. కరోనా అప్పుడు కూడా మా హాస్పిటల్ సిబ్బంది బ్రహ్మాండంగా, అంటే ఎక్కడ చిన్నది కాకుండా మా దగ్గర ఫస్ట్ లాక్డౌన్ ఎర్రబెల్లి గ్రామంలో స్టార్ట్ అయింది. ఆ తర్వాత మిగతా ఎక్కడ కూడా కాకుండా వాళ్ళు చాలా సస్యకంటే 100% కేర్ తీసుకొని రాత్రనక పగలనక డ్యూటీ చేసిండ్రు. వాళ్ళందరికీ కూడా ఈ వేదిక మీద ఈ వేదిక తీసుకొని మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ 5 సంవత్సరాల కాలంలో ఈ మండల అధికారులకు కానీ ఇక్కడ ఉన్న మా వాళ్ళకు కానీ నా తరఫున ఏదైనా చిన్న పొరపాటు జరిగితే అందరూ క్షమించండి. ఇక్కడ ఉన్న ఎంపీటీసీలు కానీ మేమందరం కానీ ఎప్పుడు కూడా ఎంపీటీసీలుగా ఎంపీపీ జెడ్పీటీసీగా భావించలేదు సార్. మొత్తం కూడా ఒక కుటుంబ సభ్యులాగానే ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకటే వెహికల్లో మీటింగ్లకి ప్రతి ఒక్క మీటింగ్ లో కూడా అందరికీ వెళ్ళే అందరం కలిసే వెళ్ళే వాళ్ళం, కలిసే వచ్చే వాళ్ళం తప్ప చిన్న భేదాభిప్రాయం లేదు సార్. పార్టీలకు అతీతంగా ఇవి జ్యోతి అయినా సంపద అయినా భూపతి సంజయరాజ్ అయినా వాళ్ళు కూడా వేరే పార్టీ వచ్చినా కూడా ఎప్పుడు కూడా మేము వేరే పార్టీ అని భావించలేదు. అందరం కూడా ఒకటే పార్టీగా ఎన్నికలు అయిపోయినాక ఏముండదు, ఓన్లీ మండల అభివృద్ధి డెవలప్మెంట్ యాక్టివిటీ కనుక మేము మాకు సంబంధించిన వరకు కూడా మండలాన్ని ముందుకు తీసుకుపోవడానికి 100 పాళ్ళు ప్రయత్నం చేసినాం. మా టైం అయిపోయింది. ఈ కొత్త మండలానికి ఫస్ట్ గా ఎంపీపీ జెడ్పీటీసీ అందరు ఎంపీటీసీ చెప్పుకోవడానికి చాలా బాగున్నది. శిలాఫలకాల మీద కూడా మా పేర్లన్నీ అలాగే ఉండిపోతాయి. మిగతా పనులేమున్నా కూడా మీరు సీనియర్ రాజకీయ నాయకులు, మీకు అన్ని తెలుసు, మీరు చేస్తారని మాకు మాత్రం 100% నమ్మకం ఉంది సార్. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు.
శ్రీ బాలే వెంకటేశ్వర్లు గారు, ఎంపీటీసీ మల్లిగుడుల. శ్రీమతి భానోతు విజయలక్ష్మి గారు. శ్రీమతి చెప్పాల బుచ్చమ్మ గారు, ఎంపీటీసీ కన్నారం. శ్రీ మహమ్మద్ జాన్మియా గారు, కోఆపరేట్ సభ్యులు. శ్రీ ఆంగోతు సంపత్ గారు, ఉపాధ్యక్షులు, మండల ప్రజా పరిషత్ వేలేరు.
శ్రీ కేసిరెడ్డి సమ్మిరెడ్డి గారు, అధ్యక్షులు, మండల పరిషత్ వేలేరు. శ్రీమతి చాడా సరిత గారు, జెడ్పీటీసీ వేలేరు.
సమాన.
Thank you.
దండలు కూడా మెడలో కూడా తీయండి. ఇక్కడ.
మీద పేరు వస్తుంది చూడండి, మీద పేరు వస్తుంది.
అంతే జరిగితే వస్తుంది.
ఉండండి, కూర్చోండి కూర్చోండి కూర్చోండి, అట్లే కూర్చోండి. ఓకే, రెడీ అండి.
ఫుల్గా కాయటం.
ఇక్కడ
ఈ మండలంలో మీరు అందించినటువంటి విశిష్టమైన సేవలు మా అందరికీ ఆనందదాయకం, చాలా సంతోషం.
నా సంబంధం ఇక్కడ.
మీ అందరికీ మా గ్రామ ప్రజలందరి తరఫున, మండల ప్రజలందరి తరఫున మీకు మరొకసారి మనస వాచ కర్మన అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.